potato fry. శనగపప్పు ఎక్కువ వేయాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లి, నువ్వులు 2 స్పూన్స్, కరివేపాకు కొంచెం, మిర్చి, ఇవి బాగా ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. సిమ్ అస్సలు పెట్టకూడదు. మూత పెట్టకూడదు, సిమ్ పెట్టకూడదు. మధ్యలో కదుపుకుంటూ ఉండాలి మాడకుండా. 3 మినిట్స్కి 3 మినిట్స్కి కదుపుకుంటూ ఉంటే మాడదు, వేగుతుంది. కొంచెం పసుపు వేయాలి, సాల్ట్. క్రిస్పీ అవుతున్నాయి. వేస్తే అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే అది లేదు. వేసినా చాలా లైట్గా వేసుకోవాలి ఇంతే. తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక సిమ్లో పెట్టాలి. కారం అంతా లోపల పట్టి పీసెస్కి పట్టాలి. లాస్ట్లో వేగిన తర్వాత మళ్ళీ హైలో పెట్టేసుకోవాలి. లాస్ట్లో ఇంకా దించేస్తాము అనగా కరివేపాకు వేసుకోవాలి కొంచెం. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రైలకి.